అపోస్తులుడైన పౌలు రోమీలకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి సున్నతి వలన ప్రయోజనమేమి ప్రతి విషయమందునూ అధికమే మొదటిది దేవోక్తులు యూదుల పరము చేయబడెను కొందరు అవిశ్వాసులైననేమి వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మ తగిన వాడు కాకపోనా అట్లనరాదు నీ మాటలలో నీవు నీతిమంతుడువుగా తీర్చబడినట్లును నీవు వ్యాజ్యమాడునప్పుడు గెలుచునట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుషుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాకతీరడు మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలుగజేసిన ఎడలా ఏమందుము ఉగ్రతను చూపించు దేవుడు అన్యాయస్తుడగునా నేను మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను అట్లనరాదు అట్లైన ఎడల దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడలా నేనికనూ పాపినైనట్టు తీర్పు పొందనేలా మేలు కలుగుటకు కీడు చేయదుమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మను దూషించి చెప్పు ప్రకారము మేమెందుకు చెప్పరాదు అట్టి వారికి కలుగు శిక్షా విధి న్యాయమే అలాగైనా ఏమందుము మేము వారికంటే శ్రేష్ఠులుమా తక్కువ వారమా ఎంత మాత్రమునూ కాము యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరూ పాపమునకు లోనయ్యున్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు ఒక్కడునూ లేడు గ్రహించువాడెవడునూ లేడు దేవుని వాడెవడునూ లేడు అందరును త్రోవ తప్పి ఏకముగా వారైరి మేలు చేయువాడు లేడు ఒక్కడైనను లేడు వారి గొంతుగా తెరచిన సమాధి తమ నాలుకతో మోసము చేయుదురు వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది వారి నోటి నిండా సపించుటయు పగయు ఉన్నవి రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి నాశనమును క కష్టమును వారి మార్గములలో ఉన్నవి శాంతి మార్గము వారెరుగరు వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు ప్రతి నోరు మూయబడునట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము ఎలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు ధర్మశాస్ శాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు అది యేసు క్రీస్తు నందలి విశ్వాసం మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి ఉన్నది ఏ భేదమును లేదు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనుపరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనుపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునుగా తీర్చువాడునయుండుకు ఆయన అలాగూ చేశను కాబట్టి అతిశయ కారణమెక్కడ అది కొట్టివేయబడును ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడను క్రియాన్యాయమును బట్టియా కాదు విశ్వాస న్యాయమును బట్టియే కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము దేవుడు యూదులకు మాత్రమే దేవుడా అన్యజనులకు దేవుడు కాడా అవును అన్యజనులకును దేవుడే దేవుడు ఒకడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాసమూలముగాను సున్నతి లేనివారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా అట్లనరాదు ధర్మశాస్త్రమును స్థిరపరుచుచున్నాము ఇంతటితో రోమేలకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి